ఓం ఐం హ్రీం హ్రీం క్లీం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం సుజయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకాశ్లోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదారుణ్యై నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రబాహోదర్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సర్వోద్ధవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మా విష్ణుశివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం శ్రీమన్మహాలక్ష్మీమాత్రే నమః. ఓం శ్రీం శ్రీ నమః. ఓం శ్రీం శ్రీ నమః. ఓం శ్రీం శ్రీయే నమః.
వనస్పతిర్భవేర్దివ్యేనాగంధే అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మా కడ్డీలు ఒక్క మారు చూపించి పక్క వాళ్ళకి ఇచ్చేయండి. కానీ కాస్త కలెక్ట్ చేసుకో. ఇక్కడికి వెళ్ళు. వెళ్ళు. జాగ్రత్త, చేతుల మీద పడతాయి. భద్రంగా సమర్పణ చేసి పక్కన చేయండి. దీపార్థమక్షరాన్ని సమర్పయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం. ఒక చుక్క నీళ్ళు చూపించి పక్కన వదిలి కొబ్బరి దీపం రెండు ముందు పెట్టుకోండి. కొబ్బరి దీపం రెండు ముందు పెట్టుకోండి. ఎవరు కూడా శిఖ తీయాల్సిన అవసరం లేదు. అలాగే నైవేద్యం పెట్టి తర్వాత తీయాలి. మీకు వీళ్ళకి కొట్టలేదు, వీళ్ళ కొబ్బరికాయ కొట్టలేదు చూడండి. హరే అదే చెప్పింది. తినేమని చెప్పి తీసిన వాళ్ళు కొబ్బరి చిప్పల మీద నీళ్లు చల్లండి. ఆ రెండు కొబ్బరి చిప్పలను చక్కగా నివేదన చేయండి, సమర్పణ చేయండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వం ధర్మేణ పరిషించయామి. అమృతమస్తు అమృతోపస్థరణమధి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మళ్ళీ ఒక చుక్క నీళ్ళు చూపించండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మరలా నీళ్ళు చూపించి పక్కన వదలండి. ఉత్తరాపోషణం సమర్పయామి. మరలా నీళ్లు చూపించండి. హస్తో ప్రక్షాళయామి. మరలా నీళ్లు చూపించండి. పాదో ప్రక్షాళయామి. అక్షతలు తీసుకోండి. గంధోజనం సమర్పయామి. వేయండి. ఇప్పుడు తాంబూలం పెట్టండి. అక్కడ తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు కలిగినటువంటి తాంబూలం ఆ ముందు పెట్టుకోండి. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. రెండు అక్షతల తాంబూలం మీద వేసి నమస్కారం చేసుకోండి. స్వామినః తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరే ఆనంద మంగళ కర్పూర నీరాజన దీపం దర్శయామి. విష్ణు పరమం మధకం దధామశ్యందయోనయః ధివేవ చక్షురాదం తద్విప్రాసో విభన్యవో. వేయండి. మీ అందరికీ రక్షలు ఇచ్చి ఉన్నాయి. ఆ రక్షలు తీసి ఆ ప్రతిమకు చుట్టూరా పెట్టుకోండి.
లోపల ఏకాదశి ఉపవాసం ఎవరైనా ఉన్నారా ఇక్కడ? 1, 2, 3, 4, 5. మీరు మాత్రం ఏకాదశి ఉపవాసం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం నా దగ్గరకు వచ్చి తీర్థం తీసుకొని పైకి వెళ్ళి భోజనం చేయండి. ఉపవాసం స్వామి తీర్థంతో ముగించి పైకి వెళ్ళి భోజనం చేయండి. ఉపవాసం లేనటువంటి వాళ్ళు సవ్యంగా పైకి వెళ్ళిపోండి. చెప్పినప్పుడు నిన్నటి నుంచి ఉపవాసం ఉన్నవాడు, నిన్న ఏకాదశి ఉంది కనుక నిన్నటి నుంచి ఇవాళ వరకు ఉపవాసం చేసి ఉంటే ఇప్పుడు ద్వాదశిలో పారణ చేయాలి కనుక అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తీర్థం తీసుకుని విరమణ చేయండి. ఆకులు స్వామి దగ్గర పెట్టేయండి అమ్మా, ఫ్యాన్లు వేసి. ఫ్యాన్లు వేసి. ఓం ధాతాధాతృణాం భువనస్య స్మృతిర్దేవకం విధానమభిమాదిజాహో ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవా పాంతు యజమానం యర్థాత్. పుష్పం అక్షతలు సమర్పణ చేసేయండి. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అక్షతలన్నీ తీసుకోండి చేతిలోకి. దారగా కొద్ది కొద్దిగా 1 2 అలా వదులుతున్నాడు చెప్తున్నప్పుడు. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం బోధయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, రథానారోహయామి. సమస్త రాజ ఉపచార శక్తోపచార భక్తోపచార దైవ్యోపచార మానస ఉపచార పూజాని సమర్పయామి. అక్షతలు తీసుకొని కుడి చేతి మధ్య భాగంలో ఉంచుకోండి. భార్యాభర్తలుంటే భర్త కుడి చేతి మధ్యలో ఉంచుకోండి అక్షతలు కుడి చేతి మధ్యలో. మీరంతా ఎడమ చేత్తో నీళ్లు తీసుకొని ఆ అక్షతలు తడిసే విధంగా వేయండి. భార్యాభర్తలు ఉన్నటువంటి వాళ్ళు భార్య భర్తకు నీళ్లు వేయండి. అక్షతలు పూర్తిగా తడవాలి. చెప్పండి, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతంతు మయా దేవా పరిపూర్ణం తదస్తుతే ప్రాయశ్చిత్త హృదీతేన కృతాన హరహర్మయ అపచారాన్ ఇమాన్ సర్వాన్ క్షమస్వ క్షమస్వ పురుషోత్తమ.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నీళ్లు పక్కన వదిలేసి అక్షతలు విదిలించకుండా ఇలా తీసుకొని స్వామి ముందు వేసేయండి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఇలా అంటే వస్తాయి, తడిగా ఉన్న అక్షతలు ఇలా అంటే వస్తాయి చేతికి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఏతత్ఫలం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దంపతులుగా ఉన్నటువంటి వాళ్ళు కంకణాలు చేతికి తీసుకోండి. కంకణాలు, రక్షలు. మీరందరూ కూడా రక్షలు తీసుకోండి. మీ ముందున్నటువంటి రక్షలు తీసుకోండి. పక్కన వాళ్ళ చేతికి వేయండి, వాళ్ళ చేత కట్టించుకోండి. మీ ఆయనలు ఇక్కడ లేరు కాబట్టి మీ పక్కన ఆమెనే కుడి చేతికి. భార్యాభర్తలు ఇరువురు ఉంటే భర్త చేతికి, భర్త కుడి చేతికి, భార్య ఎడమ చేతికి, భార్యాభర్తలు ఇద్దరు ఉంటే. అలా కాకుండా ఒకరే వచ్చినప్పుడు కుడి చేతికి. భద్రామి దక్షిణే హస్తే అని శాస్త్రం. మీరు ఒక్కరే కలిసి చేస్తున్నారు కనుక ఈ కంకణం కుడి చేతికి, పక్కన వాళ్ళ చేత కట్టించుకోండి.
ముడి ముడి వస్తుంది.
ఓం సహస్రానక్షత్ర వృద్ధయం దృష్టభౌజర్వదవక్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వారేణ సగరేణ రక్షా.
వస్తుంది ముడి పెద్దగా ఉంటుంది.
కుడి చేతికి సింగిల్ సింగిల్స్ అంతా కుడి చేతికి. భార్యాభర్తలుంటే భర్త కుడి చేతికి, భార్య ఎడమ చేతికి.
దీంట్లో పెట్టున్నా ఇంకొకటి ఎట్టపోయింది కనబడలా.
ఏడంట కడుతున్నారు వీళ్ళిద్దరికి.